Audio Jungle.
గారు అంబేద్కర్ గురించి కొన్ని సూక్తులు.
అసోసియేషన్ అధ్యక్షులు బాలయ్య గారు, మిగతా పెద్దలు, వేదిక ముందున్న మిత్రులు అందరికీ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈ సభకు విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ కూడా తెలుసు. బడుగు బలహీన వర్గాల కోసం, పేద వర్గాల కోసం, మరి ప్రజలందరి కోసం ఆయన జీవితాంతం కూడా మరి ఎంతో పోరాటం చేసినటువంటి మహోన్నత నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మరి చూస్తే చిన్నతనం నుండి అనేక అవమానాలు, ఆ సమాజాన్ని మరి ఎంతో మనం అభ్యున్నతికి చేరుకోవాలని చెప్పేసి ఆయన పట్టుదలతో ఆ విధంగా విద్యను అభ్యసించి ఎన్నో డిగ్రీలు పొంది మన దేశంలోనే కాదు చెప్పబడింది. మరి చాతుర్వర్ణం మయా సృష్టి అని చెప్పబడింది. అంటే మొత్తం గారు దీంట్లో బ్రహ్మ తల నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు, బ్రహ్మ భుజాల నుంచి పుట్టిన వాళ్ళు క్షత్రియులు, బ్రహ్మ పట్టు.
హాజరైన స్థానిక కార్పొరేటర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్నటువంటి అంబేద్కర్ సంఘం నాయకులకు ప్రత్యేకతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టినటువంటి అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇంతకుముందు మన సిపిఎం నాయకులు పెద్దలు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా ఈ యొక్క సమాజాన్ని మరి ఒక సమానత్వం వైపు, అసమానతలు అంతరాలు కలిగినటువంటి ఈ సమాజాన్ని సమానత్వం వైపు నడపడానికి ఏ విధంగా కృషి చేసిండో చెప్పిండు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, 75 సంవత్సరాల ఈ యొక్క స్వాతంత్రంలో రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం ఏ విధంగా నివాళులు అర్పించాలి అని అంటే వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి.
ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలను సమానత్వం వైపు తీసుకొచ్చిన నాడే నిజమైన రాజ్యాంగం అమలవుతుందని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది అనుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళిత నాయకుడని లేదా దళితుల కోసమే ఏదో చేశాడు అని చెప్పేసి. కానీ నిజం చెప్పాలంటే దళితుల కన్నా ఎక్కువ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి గొప్ప నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశంలో పుట్టకపోయి ఉంటే ఇవాళ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా చదువుకు దూరంగా ఉండేవాళ్ళు.
మనం స్ప్రెడ్ చేయాలనేటువంటి విషయాన్ని అంబేద్కర్ గారు గుర్తించారు. సో ఈరోజు 14 ఏప్రిల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అంటే క్యాలెండర్లో ఒక డేట్ కాదు. ఇది క్యాలెండర్లో ఒక డేట్ కాదు. ఇది సమానత్వం కొరకు పోరాడి నాటువంటి సమతామూర్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు ఆయన చేసిన గొప్ప పనులు గురించి జ్ఞాపకం చేసుకొని స్మరించుకున్నటువంటి రోజు ఇది. సో ఈ వేదికని మనం ఉపయోగించుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలాన్ని మనం వ్యాప్తి చెందించాలి. అట్లా చేసిన ఈ భావజాలం బ్రతికి ఉంటుంది అనేటువంటి విషయం అంబేద్కర్ చెప్పారు. కావున అంబేద్కర్ వారు ఎన్నో పుస్తకాలు రాసిర్రు. దాంట్లో వెయిటింగ్ ఫర్ వీసా అనేటువంటి పుస్తకం ఒకటి నేను చదివిన. వెయిటింగ్ ఫర్ వీసా అనేటువంటి పుస్తకంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్నతనంలో తన అనుభవించినటువంటి వివక్ష, కుటుంబంలో జన్మించి వాళ్ళ ఫాదర్ బ్రిటిష్ ఆర్మీలో మరి సుబేదార్గా పనిచేసి రిటైర్ అయింది. వాళ్ళ డాడీ వాళ్ళ అంబేద్కర్ గారి ఫాదర్ వాళ్ళ మదర్ వాళ్ళ పిల్లలంతా వేరే దగ్గర ఉంటారు. సో స్కూల్ ఎగ్జామ్ ఉన్నటువంటి స్టేషన్లో దిగాలి. అక్కడి నుంచి అంబేద్కర్ వాళ్ళ ఫాదర్ మిలిటరీ మ్యాన్ కాబట్టి సంబంధించినటువంటి ఇంకొక అధికారి వచ్చి వీళ్ళని పికప్ చేసుకుపోయి వాళ్ళ ఫాదర్ దగ్గర వదిలిపెట్టాలి. ఇది సిచ్యువేషన్. ఎగ్జామ్స్ అయిపోయినాయి, వాళ్ళు వచ్చిర్రు, మరి ట్రైన్ ఎక్కిర్రు, వాళ్ళ గమ్యస్థానంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దిగుతారు. అప్పుడు అంబేద్కర్ 9 ఏళ్ళ పిల్లోడు, ఇంకా చిన్న చిన్న పిల్లల తమ్ముళ్ళు కూడా ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళు అక్కడ దిగుతారు. దిగినప్పుడు ఏమవుతుంది?
కావాలనే కోరిక వాస్తవంగా అంబేద్కర్, ఎందుకంటే ఆయన జయంతి ఇంకా 10 ఏళ్ళ సంవత్సరమైనా కూడా మన గుర్తించి ఉండిపోతాడు వాస్తవంగా. ఎందుకంటే శ్రీకాంత్ పతి A to Z, Z to A చెప్పాడు, అందరికీ వివరంగా చెప్పాడు. Thank you. అందులో పెద్దలు నాని శ్రీనివాసన్నకు, వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక అన్నదమ్ములకి, అక్క చెల్లెలకు, తమ్ములకు శిరస్సు వంచి నమస్కారాలు. ఇంకోటి ఏమంటే చిన్న లాజిక్ ఏమీ లేదు. ఆయన తెలివివంతుడు అనేదానికి కాకుండా మనిషి మనిషిలాగా చూశాడు అంతే, వేరే ఏం లేదు. మనిషి మనిషిలాగా, కులం లేదు, మతం లేదు, ఏమి లేదు. అన్ని కులాలు గ్రైండర్లో కొడితే మన అంబేద్కర్ అనేది పేరు పెట్టచ్చు. ప్రతి మనిషిని మనిషిలాగా చూశాడు. అది ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనిషి మనిషిలాగా చూడడం, కులం కాదు కులం కాదు. 10 మందికి మన దగ్గర 10,000 ఉంటే 1000 రూపాయలు దానం చేసినా నష్టం వచ్చేం లేదు. ఓ 10 లక్షలు ఉండే 1,00,000 రూపాయలు దానం చేసినా అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరికి దానం చేస్తూ మంచిగా, కులం లేదు మతం లేదు, వాళ్ళందరికీ చదివించి మామూలుగా ఒక ఉన్నత స్థాయిలో చూసే అంబిషన్ ఆయన గుర్తింపునే అంబేద్కర్ మనసులో ఉండే మాట ప్రతి ఒక్కరికి అందరూ ఉండాలి కోరుకుంటూ thank you, thank you very much.
Doctor Dadasaheb Phalke award గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, శిరసు వంచి నమస్కారం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. నా జీవితంలో ఒక మలుపు తిరిగిన ఘట్టం ఇది. 2010 ఏప్రిల్ 14వ తారీఖు నాడు ఇదే వేదిక మీద సభాధ్యక్ష వహిస్తున్నటువంటి భోగరాజు గారు వేదిక మీద పిలిచారు నన్ను. అప్పట్లో ఉన్నటువంటి కార్పొరేటర్ అని చెప్పారు, ఆయన ఎందుకు పిలుస్తున్నారు, ఆయనకేం పని అన్నారు. ఆ రోజు విగ్రహానికి సహాయం అందించాలి, మున్సిపల్ నుంచి ఏం చేయాలి అనేది అప్పట్లో అక్కడ ఉన్నటువంటి పూల కానీ పూలదండలు కానీ అల్లి అలంకారం చేసి మార్నింగ్ 9 o'clock సరికి ఇదే ఎదురైంది. బహుశా అందరు చాలా మంది ఉండి ఈ విషయం చూసి ఉంటారు, మీరు మర్చిపోయి ఉండొచ్చు ఒకవేళ గుర్తుందో లేదో నాకైతే. తర్వాత ఇదే ఇక్కడే పబ్లిక్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కాదు ఆయన రావడానికి ప్రాబ్లం, ఆయన కూడా రావాల్సింది, స్టేజ్ మీద రావాలని పిలిస్తే ఆహ్వానిస్తే ఆ రోజు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడారు. ఆ నుండి నేను ఈరోజు కార్పొరేటర్ అయినా 3 సంవత్సరాల నుంచి ఫోర్త్ ఇయర్, ఇది ఫోర్త్ రన్నింగ్ అవుతుంది. అక్కడ వైజాగ్లో ఒక ప్రోగ్రామ్ పెడతారు, అఫీషియల్ ప్రోగ్రామ్. నేను అక్కడికి వెళ్ళను, ఏ కాడికి ఇదే విగ్రహం, ఇదే ఇక్కడ ఇదే చేయాలనే కాన్సెప్ట్తో ఉంటాను. ఒక్కో టైంలో మన బాలయ్య గారికి వాళ్ళకి ఫోన్ చేసి నేను కొబ్బరికాయ ఏర్పాటు చేసి నేను వస్తాను చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఆనాటి నుంచి ఈనాటి వరకు రోజు మరో మధ్యలో కొంచెం ఎవరన్నా పని లేట్ అయినా ఏమైనా కానీ ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళకి ఇది ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని సలహా ఇవ్వడం. కొంచెం ఒక రోజు ఆ సోదరులకు ఒక రోజు అయిన రోజులు కూడా ఉన్నాయి. మన మహేష్ ఉన్నారు, అంత మహేష్ అన్న ఉన్నారు ఆ రోజు కూడా సందర్భాల్లో. కానీ నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధమైతే ఆయన ఆశయాల నిర్మాణంగా ఏ విధంగా అయితే ఉండేవాడో నేను కూడా భావాలు నుండి అదే భావాలతో ఉన్నా, అదే నాకు ఏ గర్వంగా ఇంకోటి నేను కార్పొరేటర్ అనే గర్వం, లేకపోతే నేను ఏదైనా అధికారం ఏదైనా బిల్డింగ్ వెళ్ళటం, నేను అధికారం ఉందని ఏదైనా పార్టీకి వెళ్ళటం, నాకు ఆ రోజు అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఆయన అనుసరించాడో ఆయన యువకుడుగా ఆయన తోటే నేను ముందుకు వెళ్తాను. నేను 2005లో ఓడిపోయిన నుండి ఆ రోజు నుంచి ఈ రోజు ప్రజా జీవితంలోనే ఉన్నా. ఒడిదుడుకులు ఎన్నో వస్తాయి పోతాయి, కానీ నేను పట్టించుకో, నేను అన్ని ఇబ్బందులు పడ్డ రోజు రోజుకి వచ్చి మీ సహకరించి మీ కలిసి తిరిగి ఇప్పుడు లేకపోతే ఈ రోజు చేయదు. అప్పుడు వరకు పబ్లిక్ ఉన్నా, ఈరోజు పదవున్నా పదవి లేకపోతే వ్యక్తి జీవితం భావాలు అది మట్టి జీవితం. ఇవి మన మీద చేయం. ఏం చేసినా నాకు మట్టికి నేను సాయం అయితే చేస్తాను. కానీ ఆ ఆశయాలు ఏ రోజైతే చదువుకునే విద్యాభ్యాసంలో ఉన్న ఆయన రాజకీయాలు వర్గ రాజకీయాలు అవసరం అనే గుర్తించి తీసుకొచ్చిన ఆ రోజు నుంచి వరకు రాజకీయ జీవితాన్ని అట్టడిగిన వర్గాలు కూడా కల్పించి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి ఒక్కరు ఓటు హక్కు వినియోగించాలి, న్యాయశాస్త్రాన్ని అభ్యసించాలి, న్యాయని ఆర్థిక వ్యవస్థ ఆర్థికంలో ఆర్థిక నిపుణులుగా అన్ని సమాజానికి అయితే అవలంబాలు ఏవైతే అవసరమో అన్ని చూపించి మార్గదర్శనం చేసి రాజ్యాంగం రూపొందించినటువంటి మన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ అంబేద్కర్ గారికి మరొకసారి ధన్యవాదాలు. ఆయనకి ఒకసారి జోహార్లు. నాకు ఈ అవకాశం ఇచ్చి స్కూలు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, దళిత వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కూల్లో నీళ్లు తాగడానికి అంటరానితనంగా చూసేటువంటి వ్యవస్థ నుండి రోజు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకొని రాష్ట్రపతి దీన్ని సమకూర్చేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి ఒకసారి జోహార్లు తెలియజేస్తూ, ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఆశయాలను ముందరకు తీస్తామని చెప్పి మీ అందరికీ పేరు మీ అందరితో ఉండి ఈ భావాలని ముందరకు తీస్తానని చెప్పి ప్రత్యేక ధన్యవాదాలు మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూలు ఏదైతే యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి స్కూలు సాయి ప్రశాంత్ ఉన్నటువంటి పెద్దవి ఉండేవి. నేను ఈ రెండు సొంతగా చేద్దాం అనుకున్నా. ఈ స్కూల్ ఎస్టిమేషన్ మామూలు 50-60 లక్షలు అయితే నేను చెప్పిద్దాం అనుకున్నా. రెండు అయితే దీన్ని మున్సిపల్ టెండర్ పెట్టించాం, టెండర్ అయిపోయింది. మున్సిపల్ ఆల్రెడీ మనం ఆల్రెడీ ఓపెన్ చేసి శంకుస్థాపన జరిగింది, అయిపోయింది. ఈ స్కూల్ పడేయాలంటే.